నారాయణ గారు వచ్చిన తర్వాత ప్రకటించడం జరుగుతుంది. సో అందరూ ఎవరు వచ్చినా కూడా అందరికీ మా చేతనైన సహాయం మేము కూడా సహకారంగా అందించి జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
లీడర్కు ఉన్నటువంటి ఒక స్థాయి ఏంటి అంటే ఏదో పార్టీ
10 నుంచి అందరూ కూడా చాలా ఓర్పుతో అందరూ కూడా వెయిట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.
వ్యక్తి మన జె వెంకట సుబ్బారెడ్డి. అమెరికాలో ట్రంప్ కూడా బాధ్యతలు తీసుకున్నాడు ఈరోజు. ఈరోజు ప్రాధాన్యత ఏంటంటే అమెరికా అధ్యక్షుడు కూడా ఈరోజే. మరి అధ్యక్ష బాధ్యత ఉన్న వ్యక్తిని శశిభూషణ్ రెడ్డి గారు welcome చేసి ముందు సీట్లోకి తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క సమావేశము ఒక నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవడమే కాదు, నూతన అధ్యక్షుడికి welcome, గతంలో పనిచేసినటువంటి శశిభూషణ్ రెడ్డికి ఫేర్వెల్, ఈ రెండు కలిసి చేసుకుంటున్నటువంటి. ఇందాక నేను చెప్పింది వినపడిందో లేదో, అమెరికా అధ్యక్షుడు కూడా ఈ రోజే ప్రమాణ స్వీకారం చేశారు. భారతీయ జనతా పార్టీ మనం మాట్లాడుకునేటప్పుడు గ్లోబల్గా మాట్లాడుకోవాలి. మన పార్టీ ప్రపంచ దేశాల్లోని అత్యధిక అయినటువంటి సభ్యత్వం కలిగినటువంటి పార్టీ.
ఉంది. ఈరోజు చాలా బయట కూడా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు వచ్చారు ఈరోజు జిల్లా నలుమూల నుంచి. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో నువ్వు ఏదైతే భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం, నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం, నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం.
తర్వాత నా ప్రెస్ మీట్ పెట్టండి.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఆదినారాయణ రెడ్డి అన్న గారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్.
జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించడానికి సహకరించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ శాంతారెడ్డి గారికి మరియు ఎన్నికల పర్యవేక్షణకు వచ్చినటువంటి దేవానంద్ గారికి, ముఖ్యంగా ఆదినారాయణ రెడ్డి అన్న గారికి, మా జిల్లా అధ్యక్షులు గురువైనటువంటి శశిభూషణ్ రెడ్డి గారికి, మన సుబ్బారెడ్డి గారికి మరియు సహకరించినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరియు నాతో పాటు పోటీ చేసినటువంటి మిగతా మిత్రులందరూ అందరూ ఒకటే సమానమే. నేను జిల్లా అధ్యక్షుని అయినంత మాత్రాన నేను గొప్ప అని కాదు, వాళ్ళు తక్కువ అని కాదు. కొన్ని కొన్ని పాయింట్లలో నాకు ఎక్కువ వచ్చిండొచ్చు, వాళ్ళ కొన్ని దాంట్లో తక్కువ వచ్చిండొచ్చు, అంతే. అందరము కలిసికట్టుగా అందరము కలుపుకొని పనిచేస్తామని, పార్టీ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తామని అందరికీ మనవి చేస్తున్నాను, అందరినీ కోరుకుంటున్నాను. మొత్తం జిల్లాలోని అందరి కార్యకర్తలను కలుపుకొని అందరి సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు ఇప్పుడే ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు. ప్రతి ఊరు తిరగాలి, ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించాలి. మండల స్థాయిలో నేను మీ అందరి దగ్గరికి వస్తాను, మీ సమస్యలు మా దగ్గరికి ఇచ్చినట్లయితే నా వల్ల కాని సమస్యలను మన ఆదినారాయణ రెడ్డి గారి దగ్గరికి కానీ, శశిభూషణ్ రెడ్డి గారి దగ్గరికి కానీ, ఎవరి దగ్గరికైనా తీసుకొని పోయి మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని అందరికీ మనవి చేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఎక్కువ మందికి మద్దతు వచ్చిందో దానికి వచ్చింది. నేను సుబ్బారెడ్డి గారిని కూడా నామినేషన్ వేయమని చెప్పిన, బీరం శ్రీధర్ రెడ్డి గారు సుబ్బారెడ్డి, కానీ ఆయన ఏజ్ కారణంగా ఆయనకు సెలెక్ట్ కాకుండా పోవడానికి కారణం కూడా ఉంది. రేపు శోభాయాత్ర కడపలో మనమందరం పాల్గొన్నాం. మన విశ్వ హిందూ పరిషత్తు అద్భుతంగా జరిగింది 5వ తేదీ నాడు విజయవాడలో. దానికి కారణం బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ ఇప్పుడే దేవానంద గారు చెప్పినట్లు ఓబీసీ కులాలకు కూడా 10% రిజర్వేషన్ ఇవ్వడం అనేది సాధ్యమైందంటే బీజేపీ. జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ జరిగినాయంటే కారణం బీజేపీ. రేపు ఢిల్లీ ఎలక్షన్లో కూడా గెలవబోతున్నాం. ఢిల్లీ ఎలక్షన్లో కూడా మొన్ననే మహారాష్ట్ర గెలిచినాం, హర్యానా గెలిచినాం. కాబట్టి ఈ జిల్లాలో పాత కొత్త అందరం కలిసి ఇప్పుడే మైదుకూరు సంఘటన చెప్తున్నారు. నేను పర్సనల్గా సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకు ఆ ప్రభావం లేకుండా చేసే బాధ్యత నాది పర్సనల్గా.
మీరు ఎక్కువ నాకు ఆ వివరం ఇవ్వండి. జిల్లా కలెక్టర్తో సమస్యలు వచ్చే మాట్లాడతాం. ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి నేను సుబ్బారెడ్డిని చెప్పే మాట, జిల్లాలో నువ్వు అన్ని చోట్ల తిరుగు, మన కార్యకర్తలు బాగుపడాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటించింది PMEGP అని 35% subsidy, national livestock mission 50% subsidy నేను ఇప్పించిన. అంటే అది గేదెలు కావచ్చు, గొర్రెలు పరిశ్రమ కావచ్చు, కోళ్ల పరిశ్రమ కావచ్చు, 50% సబ్సిడీ వితౌట్ ఎనీ షూరిటీ ఇవ్వాల. నేను మన జిల్లా ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్గా కేంద్రం గుర్తించింది. దానికే మన కేంద్రం నుంచి జితేంద్ర సింగ్ గారు రావడము, 2వ తేదీ 3వ తేదీ ఇక్కడ తిరిగిపోయినాడు కూడా. ఆయన కూడా బ్యాంకర్లకు చెప్పినాడు, మీరు షూరిటీ గీరిటీ అడగాకండి, వాళ్ళకందరికీ లోన్లు ఇవ్వండి. మన వాళ్ళ బీజేపీ వాళ్ళు ఎవరు ముందుకు వచ్చి అప్లికేషన్లు పెడితే ఈ యొక్క స్కీములు సూర్యగారు కానీ.